వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్పై టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి varlaramaih మరోసారి మండిపడ్డారు. గురువారం అమరావతిలో varlaramaih విలేకరులతో మాట్లాడుతూ జగన్ రెడ్డి ఐదేళ్ల పాలన అంతా అవినీతిమయమని అభివర్ణించారు. ఆయన మాట్లాడే ప్రతి మాట అబద్ధాల మూట అని పేర్కొన్నారు. వైఎస్ జగన్ అవినీతి వలన ప్రజలపై లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల విద్యుత్ భారం పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విద్యుత్ ఛార్జీల పెంపు పాపం జగన్ రెడ్డిదేనని ఆయన స్పష్టం చేశారు. దీనిపై చర్చకు వచ్చే ధైర్యం ఉందా అంటూ వైఎస్ జగన్కు varlaramaih సవాల్ విసిరారు. వైఎస్ జగన్ ధర్నా చేస్తానంటూ చేసిన వ్యాఖ్యలపై varlaramaih మండిపడ్డారు. ఎవరి మీద ధర్నా చేస్తావు నువ్వు అంటూ జగన్ రెడ్డిని సూటిగా ప్రశ్నించారు. మీరు చేసిన అవినీతి పరిపాలన మీద ధర్నా చేసుకుంటావా అంటూ వైసీపీ అధినేతను ఈ సందర్భంగా నిలదీశారు. మీ పార్టీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి చెందిన నాసిరకం బొగ్గు కొనుగోళ్ల వల్లనే జెన్కో ప్లాంట్లలో విద్యుత్ ఉత్పత్తి తగ్గిందని గుర్తు చేశారు. మొత్తంగా ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయల నష్టంతో నేడు ప్రజలపై ఈ విద్యుత్ భారం పడిందన్నారు. మీ పాలనలో ఏదైనా ఒక్క కొత్త విద్యుత్ ప్లాంట్ ప్రారంభించారా అంటూ జగన్ రెడ్డిని బల్లగుద్ది మరీ ప్రశ్నించారు.
అవినీతి వల్ల కాదా? చర్చకు వచ్చే ధైర్యం ఉందా మీకు? నిన్న మా మంత్రి గారు కూడా చర్చకు రమ్మని డిమాండ్ చేస్తున్నారు, సవాల్ చేస్తున్నారు. చర్చకు వచ్చే ధైర్యం మీకుందా అని చెప్పి నేను అడుగుతున్నా. దొంగే దొంగని అరిచినట్లుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి, ఆయన ఏదో ధర్నాలు చేస్తా అంట రాష్ట్ర వ్యాప్తంగా. నీ మీద నువ్వే ధర్నా చేసుకుంటావా? నీ అవినీతి పరిపాలన మీద నీవే ధర్నాలు చేసుకుంటావా? నీ అబద్ధాల మీద నీవే ధర్నాలు చేసుకుంటావా? ఎవరి మీద ధర్నా చేస్తావు? ఈ పాపం అంతా నీది కాదా? నేను వన్ బై వన్ అడుగుతాను, సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు. ఇది మీ టైంలో అండి, నిజం కాదా? విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు మీ టైంలో విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. ఈ రెండు కలిపి మీ టైంలో ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు. సమాధానం ఉందా మీ దగ్గర?
వీటీపీఎస్, కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాటులో మీరు చేసిన జాప్యం వల్ల ప్రజలపై పడిన భారం, మీరు చేసిన జాప్యం వల్ల ప్రజలపై మోపబడింది, అంటే రాష్ట్ర మీద మోపబడిన భారం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు కాదని చెప్పే ధైర్యం ఉందా మీకు? పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ నిర్మాణ జాప్యం మీ టైంలో జరిగింది. అది మీ నిర్లక్ష్యం వల్ల, మీ అవినీతి వల్ల నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు కాదనే ధైర్యం ఉందా? మీ హయాంలో చెబుతున్నాను నేను, మీరు చేసిన పాపాల చిట్టా నేను విప్పుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు. స్వల్పకాలిక విద్యుత్ కొనుగోళ్లతో నష్టం రెండు వేల ఆరు వందల తొంభై ఒక్క కోటి. ఏడాదికి ఏడు వేల మెగావాట్ మెగావాట్ల సోలార్ పవర్ మనం చేయవలసింది పోయి దానివల్ల పదిహేడు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అని అమెరికా కోర్టు, అమెరికాలో మీ మీద కేసు రిజిస్టర్ అయింది జగన్మోహన్ రెడ్డి గారు, పదిహేడు వందల కోట్ల రూపాయలు మీరు అవినీతి మార్గాన్ని కొట్టేశారని. నేను చెబుతున్న మాట కాదు, మా chandrababu నాయుడు గారు చెబుతున్న మాట కాదు ఇది. సాక్షాత్తు అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో మీ మీద రిజిస్టర్ అయిన కేసు, మీరు అవినీతికి పాల్పడ్డారని ఇందులో సెకీలో పదిహేడు వందల కోట్ల రూపాయలు మీ మీద అవినీతికి పాల్పడ్డ కేసు ఉంది. నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? పీపీఎల్ రద్దు చేసింది మీరు కాదా? సమాధానం చెబుతారా జగన్మోహన్ రెడ్డి గారు? అప్పులపై వడ్డీ భారం, మీరు చేసిన విద్యుత్ రంగానికి చేసిన అప్పులపై వడ్డీ భారం పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలు మీరు చేసిన పాపం కాదా? తర్వాత ఏపీ డిస్కమ్లు, ఏపీపీడీసీఎల్ నిర్వహణ వైఫల్యాలతో, మీ వైఫల్యం, మీ అసమర్థత, మీ అవినీతి వల్ల తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు. జన్కో ప్లాంట్లో విద్యుత్ ఉత్పత్తి తగ్గించటం వల్ల మీరు అవినీతి అది. ఇక్కడ ఉత్పత్తి తగ్గించి బయట వాళ్ళ దగ్గర ఎక్కువ రేట్లు కొన్నారు మీరు, అంత అవినీతి పరులు మీరు. మీ అవినీతి అసమర్థత వల్ల మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు. ఈ రకంగా మొత్తం చూసినట్లయితే మీ జన్కో ప్లాంట్లో విద్యుత్ ఉత్పత్తి ఎందుకు తగ్గింది? మీ విజయసాయి రెడ్డి నాసిరకం బొగ్గు కొనుగోలు వల్ల. బయట మంచి బొగ్గు వస్తున్నా కూడా కాదని విజయసాయి రెడ్డికి అనుకూలంగా ఉండే కంపెనీల నుంచి బొగ్గు కొనుగోలు చేయటం వల్ల ఈ రోజున మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు మొత్తం కలిపినట్లయితే నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోటి. ఇక్కడ నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒకటి, పైన నేను చెప్పాను ముందు ఎనభై ఒక్క కోటి ఏడు వందల అరవై ఎనిమిది, ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై ఎనిమిది, మొత్తం కలిపితే లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు. నేను చెప్పింది అదే కదండి. దీనివల్లే కదా ఇప్పుడు విద్యుత్ రంగానికి వినియోగదారుల మీద భారం. మీరు చేసిన పాపం కాదా? మీ హయాంలో నేను అడుగుతున్నా, ఏదన్నా ఒక కొత్త విద్యుత్ ప్లాంట్ మీ హయాంలో ప్రారంభించారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇతరుల దగ్గర ఎక్కువ ధర కొని ఆ కొనుగోలు వస్తువుల్లో స్మార్ట్ మీటర్లు అని చెప్పి, ట్రాన్స్ఫార్మర్లు అని చెప్పి విద్యుత్ వస్తువుల కొనుగోలులో భారీ అవినీతి జరిగింది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతున్నది ఇప్పుడు. మీ భారీ అవినీతి మీద, మీ మీద, ఆనాటి మంత్రి మీద అవినీతి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతున్నదని చెప్పి కూడా నేను చెబుతున్నాను. chandrababu గారి టైంలో ఆనాడు మొదటి దశ విద్యుత్ సంస్కరణలు chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు nineteen ninety five two thousand four ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెంచిన విద్యుత్ సామర్థ్యం ఒకసారి వినాలి జగన్మోహన్ రెడ్డి గారు. మీ పరిపాలనకు chandrababu నాయుడు గారి పరిపాలనకు హస్తి మస్కాంతరం అంత తేడా ఉంటుంది. అవినీతి పాలన మీది, అసమర్థ పరిపాలన మీది. విద్యుత్ వెలుగులకు ఆద్యుడే మా chandrababu నాయుడు గారు, విద్యుత్ వెలుగులకు ఆద్యుడు మా chandrababu నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. తొంభై ఐదు రెండు వేల నాలుగులో ఐదు వేల మెగావాట్లు విద్యుత్ పెంచిన దాఖలాలు ఉన్నాయి. ఐదు వేల మెగావాట్లు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు సభ మన రాష్ట్రం విడిపడిన తర్వాత పెంచిన విద్యుత్ ఉత్పత్తి ఉత్పత్తి సామర్థ్యం తొమ్మిది వేల నాలుగు వందల అరవై మూడు మెగావాట్లు. నేడు రాష్ట్రంలో ఇరవై వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఉంది. అందులో chandrababu పెంచిన విద్యుత్ మొత్తం ఆ రెండు కలిపితే పదిహేను వేల మెగావాట్లు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క లక్ష ఎల్ఈడి వీధి దీపాలు ఏర్పాటు చేసిన ఘనత chandrababu నాయుడు గారు. ఒక్క వీధి దీపం, ఎల్ఈడి వీధి దీపం మీ ఐదేళ్ల పరిపాలనలో పెట్టారా అవినీతి చక్రవర్తి జగన్మోహన్ రెడ్డి? ఇవన్నీ లెక్కల్లో ఉన్నాయి, నోటి మాటలు కాదు, అబద్ధం మాటలు కాదు, అసత్య మాటలు కాదు, చరిత్రలో ఉన్నాయి, రికార్డ్స్లో ఉన్నాయి, చట్టంలో లిఖింపబడి ఉన్నాయి. ఇవన్నీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, డిబేట్కి వస్తారా, ఓపెన్ డిబేట్కి వస్తారా అని చెప్పి కూడా నేను అడుగుతున్నా.
ఏపీ విద్యుత్ సంస్కరణల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తీసుకొచ్చింది chandrababu నాయుడు గారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము అధికారంలో ఉన్నట్లయితే ఈ ఛార్జీల బాధుడు, కరెంటు కోతలు ఉండేవి కాదు, రాష్ట్రం విద్యుత్ వెలుగులతో వెలిగిపోతుండేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను అటువంటి మీరు ఈ రకంగా chandrababu నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు మోపారు, వినియోగదారుల మీద భారం మోపారు, అందుకు ధర్నాలు చేస్తున్నారు. ఈ పాపం మీది జగన్మోహన్ రెడ్డి గారు. మీ పాపాన్ని ఈ రోజున chandrababu నాయుడు గారు ఆనాడు సిలువ మోసినట్లుగా సిలువ మోస్తున్నారు, యేసు ప్రభు సిలువ మోసినట్లుగా. ఆ సిలువే మీ అవినీతిమయం, మీ పాపం అది. ఆ విద్యుత్ భారాలన్నీ కూడా మీ టైంలో దాన్ని సిలువలాగా chandrababu గారి ప్రభుత్వం మోస్తుందని చెప్తున్నాను చెప్పి కూడా. మార్కెట్లో మీరు ఎడాపెడా విద్యుత్ కొనుగోలు చేయటంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు వేల డెబ్బై రెండు ఆరు వేల